అందరికీ నమస్కారం. సత్యం చనిపోయి ఆ రోజుకి 12వ రోజు. అతని మరణం అతని కుటుంబానికి తీరని శోకంగా మారింది. ఆటో నడుపుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తున్న 40 ఏళ్ల సత్యాన్ని బ్లడ్ క్యాన్సర్ అనే భూతం అర్ధాంతరంగా మింగేసింది. సత్యం అందనంత దూరాలకు ఎగిపోయి అతనిపై ఆధారపడిన భార్యా బిడ్డలను దిక్కులేని వారిగా మిగిల్చాడు. ఆ కుటుంబాన్ని అనంత శోక సముద్రంలోకి నెట్టేసిన సత్యానికి ఇద్దరు పిల్లలు. కొడుకు 10వ తరగతి, కూతురు 7వ తరగతి చదువుకుంటున్నారు. అతని భార్య సత్యవతి నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన పెద్దగా చదువు సంధ్యలు లేని సాధారణ ఇల్లాలు. ఇంటికి పెద్ద దిక్కుగా నిలిచిన భర్త ఉన్నపళంగా కనుమరుగయ్యేసరికి సత్యవతి గుండెలు పగిలేలా రోదించింది. ఆమెతోనే కలిసి ఉంటున్న సత్యవతి అత్తగారైన జానకమ్మ చెట్టంత కొడుకు దూరమయ్యేసరికి బోరున విలపించింది. ఆమె గుండెల్లో ఒకటే దిగులు చోటు చేసుకుంది. భర్తకి దూరమైన తన చిన్న కోడలు సత్యవతి జీవితం ఏమైపోతుందో అని. ముందు రోజే సత్యానికి జరపాల్సిన పెద్ద కర్మ తంతు తూతు మంత్రంగా ఏదో జరగాలి అని అన్నట్లుగా జరిగిపోయింది. దూరభారాల నుంచి వచ్చిన బంధుగణంలో చాలామంది తలకు మించిన పనులున్నాయి అని అంటూ కార్యక్రమం ముగిసిన వెంటనే తమ తమ ఊళ్ళకి ప్రయాణమైపోయారు. చనిపోయిన సత్యం ఆ కుటుంబంలో అందరికంటే చిన్నవాడు. సత్యానికి ఇద్దరు అన్నయ్యలు, ఒక అక్కయ్య ఉన్నారు. అక్క సుభద్ర ఒడిశాలో భర్తతో పాటే ఎటువంటి బాదరబందీ లేని వైవాహిక జీవితాన్ని సంతోషంగా గడుపుతుంది. సత్యం పెద్దన్నయ్య చంద్రశేఖరం సిటీలో గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ దర్పంగా దర్జాగా బతికేస్తున్నాడు. చిన్నన్నయ్య రామం బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ 5 అంకెల జీతంతో జీవితాన్ని హాయిగా ఆస్వాదిస్తున్నాడు. తమ తమ్ముడు సత్యం ఆకస్మిక మరణంతో తోడబుట్టిన వారి గుండెల్లో బండరాయి పడ్డట్లుగా ముగ్గురు పరిస్థితి మహా ఇరకాటంగా తయారైంది. తమ్ముడి భార్యా పిల్లల జీవనానికి ఇబ్బంది లేకుండా ఏదో విధంగా ఆదుకోవాలి అని అమ్మ ఖచ్చితంగా చెబుతుందని వారికి బాగా తెలుసు. ఎందుకంటే వాడొక్కడి జీవితమే సరిగ్గా లేదంటూ తల్లి ఎన్నోసార్లు బాధపడటం వారికి తెలిసిన విషయమే. పెద్ద కొడుకు చంద్రశేఖరం తల్లి ఎలాగూ ఊరుకోదు అని తెలిసే పెద్ద కర్మ ఖర్చుల నిమిత్తం 10,000 రూపాయలు సహాయం చేశాడు. అంతకన్నా అంటే తన వల్ల కాదని గట్టిగా చెప్పేయాలి అని కరాఖండిగా నిశ్చయించుకున్నాడు. సాఫ్ట్వేర్ ఉద్యోగి అయిన రెండో కొడుకు రామం ఆలోచనలు కూడా ఇంచుమించుగా అలానే ఉన్నాయి. తను అన్నయ్యలాగే 10,000 రూపాయల సహాయాన్ని ఎలాగూ అందించాడు. ఆ తర్వాత అమ్మ ఎన్ని కారణాలు చూపించినా దమ్మిడి రాల్చేది లేదని భార్యతో రహస్య మంతనాలు జరిపి మరీ దృఢంగా నిర్ణయించుకున్నాడు.
ఆ ముగ్గురు అన్నదమ్ములకు ఏకైక తోబుట్టువైన సత్యం అక్క సుభద్ర మనసులో ఒకటే ఆలోచన చేసుకుంది. తను ఆడపిల్ల అంటే మెట్టినింటి పిల్ల, తమ్ముడికి తనేం సహాయం చేయగలదు? అయినా కానీ తమ్ముడి పెద్ద కర్మకి తన వంతుగా 5,000 రూపాయలు ఇవ్వనే ఇచ్చింది. ఇంతకన్నా తను చేసేది ఏమీ లేదు అని అమ్మకు స్పష్టంగా చెప్పేయాలి అని మనసులోనే గట్టిగా బాస చేసుకుంది. అందరి రకరకాల ఆలోచనలకు కారణం ముందు రోజు సాయంత్రమే జానకమ్మ తనిద్దరి కొడుకులకి కూతురికి రేపుదయం అందరం కలిసి మాట్లాడుకోవాలని, చనిపోయిన సత్యం కుటుంబానికి జరిగిన దారుణానికి తగు పరిష్కార మార్గం ఆలోచించాలని మరీ మరీ చెప్పింది. ఉదయం 8 గంటల వేళ జానకమ్మ కోరినట్లుగానే కుటుంబ సభ్యులంతా ఒకచోట సమావేశమయ్యారు. హాల్లో అందరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. కానీ అందరి మనస్సులోనూ తమ్ముడి కుటుంబ భారం ఎక్కడ తమ మీద పడుతుందో అన్న ఆందోళన తమని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. అప్పటికే అక్కడికొచ్చిన జానకమ్మ కుర్చీలో కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంది. పెద్ద కొడుకు చంద్రశేఖరం ముందుగా నోరు విప్పుతూ, చెప్పమ్మా ఇప్పుడేం చేద్దాం అని అంటూ తల్లిని ఆలోచనలో నుంచి బాహ్య ప్రపంచంలోనికి తీసుకొచ్చాడు జానకమ్మ పెద్ద కొడుకు. చంద్రశేఖరం మాటలకు చిన్నగా నిట్టూర్పు వదులుతూ, మీ నాన్నగారు బతికున్న రోజుల్లోనే మీ ముగ్గురు ఎలాగో ఒకలాగా జీవితంలో నిలదొక్కుకున్నారు. ఆయన మన నుండి దూరమయ్యాక చిన్నోడు ఇంటి పనులకే పూర్తిగా అంకితమైపోయి తన చదువుని అట్టకెక్కించేసుకున్నాడు. ఇప్పుడు వాడు మనకి దూరమయ్యాడు. వాడి కుటుంబానికి తీరని కష్టమొచ్చి పడింది. వాడెలాగూ కుదురుగా చదువుకోలేకపోయాడు. తన పిల్లలనైనా బాగా చదివిద్దాము అని వాడు ఆశపడ్డాడు. వాడి కోరిక నెరవేర్చడం మనందరి బాధ్యత. అందుకు ఏం చేద్దామో మీరే చెప్పండి అని అంటూ జానకమ్మ తనకెదురుగా కూర్చున్న ముగ్గురు బిడ్డలను ఉద్దేశిస్తూ ప్రశ్నించింది. అప్పుడు పెద్ద కోడలు కలగజేసుకుంటూ, అత్తయ్యగారు, మా బతుకులే అంతంత మాత్రంగా భారంగా గడుస్తున్నాయి. ఇక వాళ్ళ కోసం మేమేం చేయగలం? కావాలంటే సత్యం కూతుర్ని మాతో పాటు తీసుకెళ్తాం. నాకు సహాయంగా మా ఇంట్లోనే ఉంటుంది. ఈలోగా తనన్న అవినాష్ నిలదొక్కున్నాక చెల్లెలి పెళ్ళి గట్రా వాడే చూసుకుంటాడు. మనసులో నలుగుతున్న తన అభిప్రాయాన్ని నీళ్లు నములుతూ నెమ్మదిగా బయటపెట్టింది ఆమె. కాస్త చాకచక్యాన్ని ప్రదర్శిస్తూ, బంగారం లాంటి భవిష్యత్తున్న కూతురు లాంటిదాన్ని పనిపిల్లగా ఆదరిస్తానంటావు? సూటిగా ప్రశ్నించింది జానకమ్మ.
అత్తగారి మాటలకి పెద్ద కోడలు కాస్త విసురుగా, లేకపోతే ఆ పిల్లని తీసుకెళ్ళి మా పిల్లలతో పాటు చదివించమంటారా? ఈ రోజుల్లో చదువులు లక్షలతో కూడుకున్న పని, మాకంత స్తోమత లేదు, మా పిల్లలతోనే మాకు బండెడు బాధలు అని అంటూ తన అభిప్రాయాన్ని కరాఖండిగా చెప్పేసింది. పక్కనే ఉన్న ఆమె భర్త భార్య మాటలనే సమర్థిస్తున్నట్లుగా మౌనంగా ఉండిపోయాడు. జానకమ్మ రెండో కొడుకు రామం వైపు చూసింది. అతను తల్లి చూపులకు వివరణ ఇస్తున్నట్లుగా, అవునమ్మా, ఈ రోజుల్లో ఎవరి జీవితాలు వారికే భారమైపోతున్నాయి. ఇంకొకరి జీవితాన్ని ఉద్ధరించాలంటే ఎక్కడ కుదురుతుంది? అవినాషే తన 10th class చదువాపేసి వాళ్ళ నాన్నలాగే ఆటో నడుపుకోవటమో మరేదైనా పనిలో చేరటమో చేసి ఇంటిని చూసుకోవాలి. కొడుగ్గా తన కుటుంబ బాధ్యతలు అన్నీ వాడే చూసుకోవాలి. అది వాడి కర్తవ్యం కూడా. తన తమ్ముడి కొడుకు బాధ్యతని గుర్తు చేస్తున్నట్లుగా అతి తెలివిగా తన వాక్చాతుర్యాన్ని ప్రదర్శించాడు రామం. అవునమ్మా, తమ్ముడు చెప్పింది నూటికి నూరుపాళ్ళు నిజం అని అంటూ తమ్ముడికి వత్తాసు పలుకుతూ పరోక్షంగా తన అభిప్రాయాన్ని చెప్పకనే చెప్పేసింది కూతురు సుభద్ర. ముగ్గురు పిల్లలు అంత సూటిగా తమ మనసులోని ఉద్దేశాలను బయటపెట్టేసరికి జానకమ్మ చాలాసేపు ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండిపోయింది. తన పిల్లలలో అంత పేరుకుపోయిన స్వార్థ చింతనకు ఆమె మనస్సు మోగపోయింది. జానకమ్మ తన ముగ్గురి పిల్లల నుంచి ఇలాంటి సమాధానాలు రావచ్చని అనుమానిస్తూనే ఉంది. కొన్ని క్షణాల అనంతరం గొంతు పెగుల్చుకుని, ఈ ఇల్లు నా తదనంతరం మీ అందరికీ చెందాలని మీ నాన్నగారు వీలునామా రాశారని మీ అందరికీ తెలిసిందే. మీరు జీవితాలలో స్థిరపడిపోయారు. అందుకని నా మాటకు విలువనిచ్చి ఈ ఇంటిని సత్యం భార్యాబిడ్డలకి వదిలేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఈ ఇల్లు చిన్నోడి రూపంలో వారి జీవితాలకు ఆసరాగా ఉంటుంది అని అంటూ జానకమ్మ తన మనసులోని మాటను బయటపెట్టి అర్ధోక్తిగా ఆగిపోయింది. అత్తగారి మాటలకు పెద్ద కోడలు ఎంతెత్తున లేచింది. అదెలా కుదురుతుంది? నలుగురికి సరిసమానంగా చెందాల్సిన ఉమ్మడాస్తిని చిన్న కోడలికి దారాదత్తం చేస్తామంటే మేమెలా ఊరుకుంటాం? ఆస్తి మాకేమైనా చేదా? తన గొంతును పెద్దగా హెచ్చించింది ఆమె. అక్కడి వాతావరణం ఒక్కసారిగా మార్పు చోటు చేసుకుంది. అందరి ముఖాలలో రంగులు మారిపోయాయి. అక్కడికి కాస్త దూరంగా వంటగదిలో నుంచి అంతా గమనిస్తున్న సత్యవతి నిశ్శబ్దంగా నిలబడింది. అత్తగారి ఆలోచనకి ఆమె కాస్త నివ్వెరపాటుకు గురైంది. అత్తగారు తన మనసులోని ఆ మాటని మాట వరసకైనా నాతో చెప్పుంటే ఇంతదాకా రానిచ్చేదాన్ని కాదు అని అనుకుంది.
ఆ వాతావరణం సత్యవతి మనసుకు ఎంతో కష్టంగా అనిపించింది. అత్తగారికి తన పట్ల, తన పిల్లల పట్ల ఉన్న ఆదరాభిమానాలకు మనసులోనే అనేక కృతజ్ఞాభివందనాలు అర్పించుకుంది. అక్కడున్న మిగతా ఐదుగురు సభ్యులు జానకమ్మ ప్రతిపాదనని తిరస్కరిస్తూ పెద్ద కోడలికే మద్దతుగా నిలిచారు. జానకమ్మ ముఖంలో కత్తివేటుకు రక్తపు చుక్క కరువైనట్లుగా నిలువున నీరుగారిపోయింది ఆమె. స్వార్థం పెచ్చు పెరిగి రక్త సంబంధాలు మట్టిలో కలిసిపోతున్నాయి అని జానకమ్మ లోలోన ఎంతగానో కుమిలిపోయింది. ఆ గదిలో భయంకరమైన నిశ్శబ్దం చోటు చేసుకుంది. అప్పుడే సత్యవతి ఆ భారమైన వాతావరణాన్ని తేలికపరుస్తున్నట్లుగా ప్లేట్లలో టిఫిన్లు తీసుకొచ్చి అందరికీ అందించింది. చంద్రశేఖరం, రామం, సుభద్రలకు ఏం మాట్లాడాలో పాలుపోలేదు. వాతావరణం నిశ్శబ్దంతో నిండిపోయి భారంగా మారిపోయింది. ఆ ఐదుగురు తమ గుండెల్లో పెనవేసుకుపోయిన భారాన్ని వదిలించుకున్నాము అని అన్నట్లుగా సత్యవతి అందించిన టిఫిన్ ప్లేట్లను ఖాళీ చేస్తున్నారు. జానకమ్మ మాత్రం అంతులేని వేదనా భారంతో తన టిఫిన్ ప్లేట్ను పక్కన పెట్టి దీర్ఘంగా ఆలోచిస్తుంది. ఆమె తన చిట్ట చివరి ఆశగా మీలోని స్వార్థాన్ని కాస్త పక్కన పెట్టి సహృదయంతో ఆలోచించకూడదు అని అంటూ వేడుకోలుగా తన ముగ్గురు పిల్లల వైపు చూస్తూ మరోసారి అభ్యర్థించింది. ఆమె రెండో కోడలు కలగజేసుకుంటూ, అత్తయ్య, మీ బాధ్యత మాది, మీకేం కావాలో చెప్పండి, క్షణాల్లో చేసి పెడతాం. మీకు ఇక్కడ కష్టంగా ఉంటే మాతో పాటే మా ఇంటికి వచ్చేయండి అని అంది అత్తగారి పట్ల తన గౌరవాన్ని, అభిమానాన్ని చాటుకుంటున్నట్లుగా. జానకమ్మ కోడలి మాటలకు చిన్నగా నిట్టూర్పు వదులుతూ, ఏమీ అనుకోవద్దమ్మా, 50 ఏళ్లుగా ఆయన జ్ఞాపకాలతో ఈ ఇంట్లోనే ఉంటున్నాను, నా ఊపిరి ఎక్కడే పోవాలి అని అంది భారంగా. అప్పుడే వంటగదిలో నుంచి హాల్లోకొచ్చిన సత్యవతి చిన్నగా గొంతు విప్పింది. సత్యవతి ముఖంలో దేదీప్యమానమైన ఒక వెలుగు కనిపిస్తుంది. అత్తయ్యగారు, నా కోసం కానీ నా పిల్లల కోసం కానీ మీరంతగా దిగులు పడద్దు. నేను నా పిల్లలకి ఎలాగైనా మంచి చదువులు చెప్పించి ప్రయోజకుల్ని చేసుకుంటాను. పిల్లల గురించి ఆయన కన్న కలలను తప్పకుండా నెరవేర్చుతాను. నేను ఈ ఉమ్మడి ఆస్తిని ఎంత మాత్రమూ కోరుకోవటం లేదు. నాకు ఈ ఇల్లు వద్దు. ఈ ఇంటితో ముడిపడిన మీ అందరి అనుబంధాలు, ఆప్యాయతలు మాత్రం చాలు. నా భర్త చావుని అడ్డంగా పెట్టుకుని నేను నా పిల్లలు బతకాలి అని అనుకోవటం లేదు. నా ఒంట్లో బలం ఉంది. మీ అందరితో మమేకమైన బలగం ఉంది. ఇది చాలవా నేను నా కుటుంబం ముందుకు సాగిపోవటానికి? ఈ ఇల్లు మనందరిది. నా పిల్లలకు మీ చల్లని ఆశీస్సులు అందజేయండి చాలు అని అంది సత్యవతి.
మొక్కవోని ఆత్మవిశ్వాసాన్ని ప్రతి మాటలోనూ ప్రస్ఫుటిస్తూ సత్యవతి ఆత్మస్థైర్యానికి అందరూ ఒక్కసారిగా బిత్తరపోయి వెర్రిచూపులు చూస్తూ నిలబడిపోయారు. తినటానికి తిండి లేకపోయినా పౌరుషానికి కొదవలేదు. కన్నవారు ఏదో ఆశ చూపించుంటారు. ఆ అండ చూసుకొని ఇలా మాట్లాడుతుంది అని అనుకున్నారు ఈసడింపుగా. నీ పిల్లలకి పెద్ద చదువులు ఎలా చెప్పించగలవు అని ఎవరూ ప్రశ్నించదలుచుకోలేదు. ఆ ప్రశ్న మరొక సమస్యకు అంకురమవుతుంది అనే అది తమకు సంబంధం లేని అంశంగా భావించి వారంతా మౌనంగా ఉండిపోయారు. ఎంతో జటిలమవుతుంది అని అనుకున్న సమస్య అంత సునాయాసంగా పరిష్కారం అయిపోయినందుకు వారందరి ముఖాలలో సంతోషం వెల్లివిరిసింది. తుఫాను వచ్చి వెలిసినట్లుగా చల్లటి వాతావరణం చోటు చేసుకుంది. చేయిదాటిపోతుంది అని అనుకున్న ఆస్తి కాస్త పోనందుకు అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. అందరూ హడావుడిగా తమ తమ ఊళ్లకు బయలుదేరేందుకు సిద్ధమయ్యారు. తాము వెళ్లాల్సిన రైళ్లు గంటో అరగంటో అటో ఇటుగా ఉండటంతో ప్రతిసారి అందరూ ఒకేసారి ఆటోలో వెళుతున్నారు. ఇదివరకైతే చనిపోయిన తమ్ముడు సత్యమే తన ఆటోలో తీసుకురావటం, మళ్ళీ జాగ్రత్తగా సాగనంపటం అంతా తనే దగ్గరుండి చూసుకునేవాడు. ఇప్పుడు సత్యం లేడు కాబట్టి వేరే ఆటో ఏదైనా మాట్లాడుకురమ్మని తమ్ముడు రామానికి పురమాయించాడు చంద్రశేఖరం. సరిగ్గా అప్పుడే సత్యవతి, అక్కర్లేదు బావగారు, నేనున్నానుగా అని అంటూ తన గదిలో నుంచి హాల్లోకి వచ్చింది. వంటి మీద ఖాకీ చొక్కాతో కొత్తగా కనిపిస్తుంది ఆమె. ఆ ఖాకీ చొక్కాలో ఆమె ఆత్మాభిమానానికి, ఆత్మవిశ్వాసానికి ప్రతీకలా ఉంది. శ్రమైక జీవన సౌందర్యానికి నిలువు టద్దంలా వారి ముందు నిలబడింది సత్యవతి. అందరూ ఆశ్చర్యంతో ఆమెనే గుడ్లప్పగించి చూస్తూ ఉండిపోయారు. నేను, నా కుటుంబము ఎవరికీ భారం కాకూడదు అనే నా భర్త స్థానాన్ని, బాధ్యతని తీసుకోక తప్పటం లేదు. ఇక బయలుదేరదామా అని అంటూ అక్కడే నిస్సహాయంగా కూలబడిపోయిన జానకమ్మ దగ్గరికి వెళ్ళి, అత్తయ్య నన్ను ఆశీర్వదించండి అని అంటూ ఆమె కాళ్లకు నమస్కరించింది సత్యవతి. జానకమ్మ కళ్ళలో ఒక్కసారిగా నీళ్లు సుడులు తిరిగాయి. చల్లగా ఉండు తల్లి, విజయోస్తు అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించింది. కోడల్ని పైకి లేపి ప్రేమతో హృదయానికి గట్టిగా హత్తుకుంది. జానకమ్మ కళ్ళల్లో నీళ్లు ఆమె చెంపలపై ధారలు కడుతున్నాయి. అవి ఆనంద బాష్పాలు, కన్నీటి సుడిలో తెలియని భావోద్వేగ తాకిడిలో తడిసి ముద్దైపోతుంది ఆమె హృదయం. ఎప్పుడో తన భర్త దగ్గర సరదాగా నేర్చుకున్న ఆటో డ్రైవింగ్ ఈరోజు సత్యవతి బతుకుని ముందుకు నడిపిస్తుంది. అత్తగారి ఆశీస్సులతో 1000 ఏనుగుల బలాన్ని కూడగట్టుకున్న సత్యవతి తన ఆటో వైపు ఉత్సాహంగా అడుగులు వేస్తుంది.
కుటుంబ సభ్యులందరూ ఆమెను అనుసరించి జాగ్రత్తగా సర్దుకొని ఆటోలో కూర్చున్నారు. సత్యవతి చెక్కు చెదరని ఆత్మ సంకల్పంతో స్టార్ట్ చేసి ఆటో హ్యాండిల్ని గట్టిగా పట్టుకుని ఒడుపుగా నడుపుతుంది. ఆటోలో కూర్చున్న ఆమె కుటుంబ సభ్యులంతా డ్రైవింగ్ చేస్తున్న సత్యవతి వంకే అబ్బురంగా చూస్తున్నారు. ఇవేవీ పట్టని సత్యవతి తన ఆటోని గమ్యం వైపుగా పరుగులు తీయిస్తుంది. అందరితో పాటే ఆటోలో కూర్చుంది జానకమ్మ. ఆమె బయలుదేరింది. వారందరికీ వీడ్కోలు చెప్పటానికి కాదు, మొట్టమొదటిసారిగా తన కోడలు బతుకు చక్రాన్ని ముందుకు నడపటాన్ని కళ్ళారా చూసి తరిద్దామని. ఇప్పుడు జానకమ్మ మనసంతా కొండంత ధైర్యంతో నిండిపోయింది. ఆమెకిప్పుడు సత్యం కుటుంబం గురించి ఎటువంటి బెంగ, భీతి లేనే లేవు. సత్యవతి తన నరనరాన మొండి ధైర్యాన్ని నింపుకొని చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో ఆటోని నడుపుతుంది. జానకమ్మ కంటికి తన చిన్న కోడలు సత్యవతి కనిపించటం లేదు. ఆగిపోయిన ఆ కుటుంబపు బతుకు చక్రాన్ని అదృశ్యంగా ఉండి నడిపిస్తున్న కన్న కొడుకు సత్యమే ఆమె కళ్ల ముందు సాక్షాత్కరిస్తున్నాడు.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.